Hi friends, welcome to my channel. Prema ఎందుకో నర్మదా లేకపోయేసరికి నా మనసు ఎట్లో ఉంది ప్రేమ అని అంటుంది వేదావతి. మరి అక్క గలగంటలక్క బాగా మాట్లాడుతుంది కదా అత్తయ్య, అందుకే మనకి అలా అనిపిస్తుంది అని అంటుంది ప్రేమ. సాగర్ వాళ్ళ నాయనతోటి భయంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు నర్మదాకి కోపం అనేది వచ్చేసింది. అప్పుడు గిలిగింతలు పెడుతుంది సాగర్కి. రూమ్లోనే ఒక్కదాన్ని ఇడిచిపెట్టి నర్మదాని ఒక్కదాన్ని ఇడిచిపెట్టి సాగర్ అయితే బయటికి వెళ్తాడు. అప్పుడు నర్మదా ఫోన్ చేసి, సాగర్ ఎక్కడున్నావు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నువ్వు ఇంకా రాలేదు కదా, ఎక్కడున్నావు అని ఫోన్ చేసి అయితే నర్మదా అయితే అడుగుతుంది. అప్పుడు సాగర్ వేరే వాళ్ళు బయటికైతే రమ్మంటారు సాగర్ని. సాగర్ని ట్రాప్ చేయడానికి బయటికైతే రమ్మంటారు. అప్పుడు నర్మదాకి ఫోన్ చేసినా కూడా నర్మదాని లిఫ్ట్ చేయడు. నర్మదా సాగర్లు కలిసి ఉండడం వల్లికి ఏమాత్రం ఇష్టం లేదు కాబట్టి నాకు తెలిసి వల్లినే ఫోన్ చేసి అక్కడికి ట్రాప్ చేయడానికి వాళ్ళిద్దరు కలిసి ఉండకూడదు అనే ఉద్దేశంతోన నర్మదా కలిసి నర్మదా సాగర్ కలిసి ఉండకూడదు అనే ఉద్దేశంతోన వల్లి అయితే ట్రాప్ చేసి అక్కడికి బయటికి అయితే రమ్మంటుంది. నర్మదా రూమ్లోనే ఉంటుంది. ఎంతసేపు ఉన్నా కూడా సాగర్ రాకపోయేసరికి నర్మదా ఏడ్చుకుంటూ అలాగే కూర్చుంటుంది మంచం కాడ. మళ్ళీ సాగరు వస్తాడా రాడా అనేది తర్వాత విషయంలో తెలుసుకుందాం. ప్రేమ అయితే ట్యూషన్ స్టార్ట్ చేయడం అయితే మొదలు పెడుతుంది. స్టార్ట్ చేయడానికి వాళ్ళ బాబాయ్ అయితే పిల్లల్ని పిలుచుకొని వస్తాడు. అప్పుడు పిల్లల్ని పిలుచుకొని వచ్చిన తర్వాత ప్రేమ స్టార్ట్ చేయడం మొదలు పెడుతుంది ట్యూషన్ని. ప్రేమ ట్యూషన్ పెట్టడానికి గల కారణం వల్లినే. వల్లినే ఈ ఐడియా ఇచ్చింది కాబట్టి ట్యూషన్ పెడుతుంది మన ప్రేమ. మళ్ళీ నాకు ఒకరు సపోర్ట్ కావాలి అని ప్రేమ అడిగినప్పుడు నర్మద ఏమంటుందంటే, మళ్ళీ మన వల్లి వల్లి అక్క పెద్ద చదువు చదివింది కదా, మరి నీకు సపోర్ట్గా ఉంటుందిలే అని ప్రేమనైతే అంటుంది. మళ్ళీ వల్లికైతే చదువు రాదు. మళ్ళీ తర్వాతకి ఏం జరగబోతుంది అనేది చూద్దాం. వాళ్ళ మామని ఒక మాట అడగాలి కదా అని వల్లి అయితే అడుగుతుంది. నేను ట్యూషన్ ఎంతమంది వస్తారు ఎంతమంది లేదు అని తర్వాత నేను మామయ్యకు చెప్తానంటుంది ప్రేమ. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మీ ముందుంటాం. Tata bye.